Audio Jungle.
ఎన్ని ఎకరాలు వేసినారమ్మా మీరు?
3 ఎకరాలు. 3 ఎకరాలున్నా.
3 ఎకరాలు. సొంతమేనా భూమిమ్మా?
ఎందుకయ్యప్ప?
ఏం పేరమ్మా?
చెప్పు పేరు, వీడియో తీసుకుంటాను.
సొంతమే అని చెప్పాలా? లక్ష్మీదేవి నా పేరు.
మీ పేరుమా?
లక్ష్మీదేవి.
పంట ఎట్లొచ్చిందమ్మా?
ఎట్లా?
పంట అర్ధానికి అర్ధం పోయింది.
అంతే. అర్ధానికి అర్ధం పంటే.
ఎంత ఖర్చు వచ్చిందమ్మా?
ఖర్చేమో 10,000.
ఖర్చు ఏమే 10,000 అయి ఉంటుంది దున్నిన దానికి. ఫస్ట్ దున్నినాము, మళ్ళా ఒక దున్ని, మళ్ళా ఉలవలు చల్లిన, రెండు సార్లు సేద్యం చేపించాం, ట్రాక్టర్ సేద్యం.
ఏం పేరమ్మా మీ పేరు?
లక్ష్మీదేవి.
ఏ ఊరు పెద్దాయనా?
అల్లగుండు.
ఏం పేరు?
పి లక్ష్మీనారాయణ.
ఎంతుంది భూమి?
ఎంత ఉంది? 3 ఎకరాలు ఉంది.
సొంతమేనా?
సొంతం కాదప్ప, మేట్ల వాళ్ళదేనో, సావుకారులది.
సరే, ఇట్లా ఏమేం పంటలు వేస్తారు?
ఏమేం పంటలు, ఏం పంట పెట్టినా గిట్టుకోవటంలా. ఏందో ఈసారి ఉలవలు వేస్తే ఉలవలు కూడా ఎత్తిపోయింది.
3 ఎకరాలకి ఎంత ఖర్చు వచ్చింది?
30,000 ఖర్చు వచ్చింది.
పంట దిగుబడి ఎట్లుంది?
పంట ఆడికి పోతే తెలుస్తుంది.
అంతే మీరు సన్న పెడితే అప్పుడు తెలుస్తుంది.
ఇప్పుడు ఇంక ఇవన్నీ ఆడించుకొని ఇంక మళ్ళా 20,000 ఖర్చు వస్తుంది.
గంటకొచ్చి ఎంతనో సరుకు.
గంటకొచ్చి 1200 ఆడించిన దానికి.
ఆడిచ్చిన దానికి.
ఖచ్చితంగా.
కూలోళ్ళకు 400, రోజుకొచ్చి 500 ఇవ్వాలి మగోళ్ళకు.
మగవాళ్ళు అయితే 500 వెళ్తుంది.
ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు మీరు?
ఏమి ఆశ ఇలా ప్రభుత్వంలో ఆశే లేదు ఏ దానికి కూడా.
ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తానంటే ప్రభుత్వం.
మేము ఇప్పుడు చస్తాను మేము పెట్టుబడి ఇంత లెక్క అయినా ఇది అట్లా దాని పెట్టుబడి వస్తుంది రాదా మేము అనుకుంటాను.
కూళ్ళకి ఎదబడి మేమే అంగలాసుకుంటున్నాము.
పిలుచుకోకుండా ఉన్నాం కూలికి 400.
3 రూపాయల వడ్డీకి 5 రూపాయల వడ్డీకి తీసుకొచ్చి పెట్టాల
పంట అమ్మినప్పుడు రాదు.
పంట.